Hi friends, welcome to my channel D S R vlogs V T P. ఈరోజు మనకు సరదాగా మన చేనుకు వచ్చాము. పక్కనే మనకి ఎర్రచందనం తోట ఉంది. సో సరదాగా ఒక వీడియో తీద్దామని అలాగా అనిపించి ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, ఈ సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అవుతుందంట ఈ ఎర్రచందనం వేసి. వీళ్ళు అక్కడక్కడ కొన్ని మొక్కలు చనిపోయాయి, కానీ మిగతా అంతా ఉన్నాయి, బాగానే ఉన్నాయి అంతా. కాకపోతే వీళ్ళు వేరే చోట ఉండటం వల్ల వాళ్ళు ఓనర్స్ అవి వేసి వదిలేశారు. కొన్ని సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చాయి. వీళ్ళు అంటే ప్రూనింగ్ స్టార్టింగ్ స్టేజ్లో సరిగ్గా చేయనట్టున్నారు. ఇవంతా నీకు అన్ని మల్టిపుల్ బ్రాంచెస్ వచ్చాయి, అందువల్ల కొంచెం ఇవి గ్రోతింగ్కి టైం పడుతుంది. సరిగ్గా మెయింటెనెన్స్ లేదు వీళ్ళు. చూడండి, ఇప్పుడు ఈ చెట్టు చూస్తాం, రెండు వచ్చినాయి. ఇది స్టార్టింగ్లో కట్ చేస్తే వాళ్ళకి సింగిల్ బ్రాంచ్కి బాగుండేది. ఇలాగా అన్నీ చాలా ఉన్నాయి. మొత్తం పెద్ద చేను ఇది ఎర్రచందనం. ఈ చే ఈ కొన్ని చెట్లు బాగానే ఊరాయి, కొన్ని ఏమో అట్లా ఉన్నాయి. కాకపోతే ఇవి చాలా మనకు తెలిసిన విధానం ప్రకారం చాలా టైం పడుతుంది ఎర్రచందనం రావడానికి. సో సరదాగా ఒక చేలోకి వచ్చే కదా చూద్దామని ఒక వీడియో తీశాను. కొన్ని బాగానే ఊరాయి, కొన్ని ఏమో అట్లా సన్నగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇది ఇలా మల్టిపుల్ బ్రాంచెస్ అనేది నీకు ఆ చెట్టు యొక్క గ్రోత్ని, చావని తగ్గిస్తూ ఉంటుంది. సో నేను కొన్ని క్లిప్పింగ్స్ తీశాను, చూద్దామని. ఈ చెట్టు చూడండి, అన్నీ అట్లాగా సింగిల్ బ్రాంచెస్గా ఉన్నాయి. ఎవరైనా సరే ఈ ఎర్రచందనం పెంచుకోవాలనుకుంటే మేజర్గా మీకు కొంచెం ప్రూనింగ్ తెలిసి ఉండాలి. Okay, thanks for watching this video.